Inti Bhojanam స్వాగతం అండి. నేను మీ ఆశ జ్యోతి. ఈరోజు చాలా ఇన్స్టెంట్గా ఈజీగా తయారు చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపిస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఈవినింగ్ టైము స్నాక్గా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా అయిపోతుంది. దీన్ని తయారు చేయడం కోసం మనం అడుగున చదునుగా ఉండేటటువంటి ఒక గిన్నె తీసుకోవాలి. అలాగే దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండు కారాన్ని తీసుకుంటున్నాను. రుచికి తగినంతగా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెరని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చక్కెరని కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని ఈ ఉప్పు కారం మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి రెండు కోడిగుడ్లను కొట్టివేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉప్పు కారాల్ని ముందుగానే కలిపి పెట్టేసినట్లయితే మనకి కోడిగుడ్డు మిశ్రమంలోకి ఇవి చాలా ఈజీగా కలిసిపోతాయి. ఇప్పుడు కోడిగుడ్లను కూడా చక్కగా బీట్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చేస్తున్న ఈ బ్రేక్ఫాస్ట్ ఇద్దరికి సరిపోతుందండి. సో అందుకని రెండు కోడిగుడ్లను కొట్టి వేసుకున్నాను. మీకు కావాలంటే డబుల్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా శనగపిండిని వేసుకొని చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ బ్యాటర్ని కొంచెం పల్చగా కలుపుకోవాలి. ఈ బ్యాటరు మనకి దోశలు వేసుకునేంత పలుచగా ఉంటే సరిపోతుందండి. బ్రేక్ఫాస్ట్ కోసం మనం ఎటువంటి బ్యాటర్ని రెడీ చేసుకోకపోయినా లేదా అర్జెంటుగా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నా ఈ రెసిపీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత మనం బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. మీకు నచ్చితే ఎడ్జెస్ని కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇదే విధంగా వేసేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాని మీద ఈ బ్రెడ్ స్లైసెస్ని రెండు నిమిషాల పాటు కొంచెం డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా బ్యాటర్ని గరిటెతోటి బ్రెడ్ స్లైసెస్ మీద మొత్తం కూడా పోసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మరి మనం మందంగా వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం ఇలా వేసేసుకొని ఆ తర్వాత గరిటెతోటి స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ తీసుకొని అంచులు వెంబడి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మీరు టర్న్ చేసుకునేటప్పుడు మధ్యలో ఎడ్జెస్ కనుక కట్ చేసుకొని వేసుకున్నట్టయితే వీలుగా ఉంటుంది. లేదంటే ఒకేసారి ఇలా రెండు స్లైసెస్ని కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇక్కడ మీకు ఇంకొక పద్ధతిలో నేను ఈ స్లైసెస్ని ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ ముందుగా బ్యాటర్లోకి మనం బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని రెండు వైపులా కూడా కోట్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా ప్యాన్ మీద వేసుకొని ఆయిల్ తోటి రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అదేనండి ఫ్రై చేసేసుకోవాలి. మరి ఈ రెండు పద్ధతుల్లో మీకు ఏది యూస్ఫుల్గా ఉంటే ఏది ఈజీగా ఉంటే దాన్ని మీరు ఫాలో అయిపోవచ్చు. ఇక్కడ మనము శనగపిండిని వాడుతున్నాం కాబట్టి అలాగే గుడ్లను కూడా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పాలి. ఇంకా బ్రెడ్ తోటి ఈజీగా ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ బ్రెడ్ టోస్ట్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.